నేనెవరినైనా వదిలేస్తాను కానీ నమ్మక ద్రోహం చేసిన వాడిని వదిలేయాలి ఒకవేళ వదలాల్సి వస్తే ఇలా వదిలేస్తాను ఈవిడ ప్రభాస్ తల్లి ముప్పై రోజుల్లో ఆంగ్ల భాష పుస్తకాన్ని ముప్పై ఏళ్ల నుంచి చదువుతున్నా ఇప్పటికీ ముప్పై పదాలు కూడా రాలేదు ఈ రోజు సిటీలో ఓ ఆసక్తికర సంఘటన జరిగింది పుర్రికో బుద్ధి జెహకో రుచి అన్నట్లు ఓ కాలేజ్ స్టూడెంట్స్ తమ ఫేర్వెల్ పార్టీని కాలేజ్ క్యాంపస్ లో కాకుండా విభిన్నంగా వివిధ ప్రాంతాల్లో డాన్సులు చేస్తూ జరుపుకున్నారు దీనివల్ల ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలిగింది దీనిపై మరిన్ని అప్డేట్స్ గంట గంటకి ప్రత్యక్షంగా ప్రసారం అవుతూ ఉంటాయి చూస్తూనే ఉండండి నిరంతర ప్రత్యక్ష ప్రసారాలు హలో యావండి టీవీ చూసారా ఆ ఇంటికి వచ్చి చూస్తానులే యువర్ సన్ డాన్సింగ్ రోడ్స్ మరి పరువంత గంగలో మిక్సింగ్ షట్ అప్ నా టెన్షన్ లో నేను ఉంటే ఫోన్ పెడై ఎవరంటున్నావు క్రిమినల్ లాయర్ హనుమంత్రా గారు అందుకే వద్దు అంటున్నాను నే ఏ మాట్లాడుతున్నావో తెలిసి మరి ఏంటరా అక్కడ కూడా తిడిగి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధిరాజు ఎందుకండి ఎన్నిసార్లు వచ్చి అవమానపడతారు దయచేసి ఇంకోసారి రాకండి మా ఉద్యోగాలు పోతాయి

సార్ రజేష్ మిస్టర్ హనుమంతరావు వాట్ దిస్ యువర్ సన్ పబ్లిక్ లో డాన్సింగ్ టీవీ లో కమింగ్ ఎవ్రీబడీ కాలనీ లో లుకింగ్ పోలీస్ చేసింగ్ ఐ కట్ లివ్ దిస్ హౌస్ అమ్మా తల్లి ఇంగ్లీష్ లో చంపతమా యు షట్ అప్ అమ్మ అంటే నీకు అంత చీప్ అయిపోయిందిరా లేడీ ఫూల్ ఇంటర్ చదివేటప్పుడు ఇంటి వరకే అనుకున్నాను డిగ్రీ చదివేటప్పుడు డిస్ట్రిక్ట్ వరకే అనుకున్నాను అరే పీజీ పాస్ అనేంత మాత్రాన స్టేట్ మొత్తం తెలిసేలా గోల చేయాలా

పరువు ప్రతిష్ఠ అంత గంగుల మిక్సింగ్ మిక్సింగ్ హే రాజేశ్వరి వాడి కాలేజ్ ఆకర్ రోజు బర్త్ బర్త్డేలు మ్యారేజ్ డేలు ప్రతి సంవత్సరం వస్తాయి కానీ ఫేర్వెల్ డే లైఫ్ లో ఒక్కసారే వస్తుంది లెట్ హిమ్ ఎంజాయ్ ద మాక్సిమం కమ్ ఆన్ టొమాటో ఎవర్ టొమాటో ఇంకెవరు నువ్వే ఎస్ ఎస్ కమింగ్

హలో యాటి స్విట్జర్లాండ్ నుంచి విస్మరణై ఫోను హే యు ఫక్కర్ ఏంట్రా రెండు రోజుల్లో కూతురు కొడుకుతో ఇండియా వస్తున్నావా మీత విషయాలు భద్రంగా చెప్తాడా రే రేయ్ రేయ్ ఏంట్రా ఇది అవునరా టూ డేస్ లో మా ఇంట్లో మన ఫ్రెండ్స్ అంతా గెట్ టుగెదర్ అయిపోతున్నాం అది కదరా ప్రతిసారి గెట్ టుగెదర్ నేను కదా ఎరేంజ్ చేసేది ఈసారి మేమంతా నీకు సర్ప్రైజ్ ఇద్దామని లాస్ట్ టైం అన్నారు రాలేదు కదరా ఈసారి చాలా స్పెషల్ టెన్ ఇయర్స్ తర్వాత మన ఫ్రెండ్స్ అందరూ ఫ్యామిలీస్ తో కలిసి వస్తున్నారు రా మళ్ళీ మనమందరం అందరం కాలేజ్ రోజులన్నీ గుర్తు చేసుకుని ఫుల్ గా ఎంజాయ్ చేద్దాం రాజేష్ గీత సీత పండు నందిని రఘు సీను బుజ్జి పది సంవత్సరాలు కలుస్తున్నాం ప్రోగ్రామ్ మిరక తీసేద్దాం అన్న కుదరదు యా అక్కడ బోర్లెన్ అరేంజ్మెంట్ చేసుకోవాలిరా ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం రేపు కాలేజీకి వెళ్ళిన సర్టిఫికెట్ తీసుకుని నువ్వు కూడా బయలుదేరురా ప్లీజ్ బాబాయ్ చెప్పించే అరే రే తప్పదండి గారు నాకు సర్టిఫికేట్స్ చాలా అవసరం ఎప్పుడేదో ఫిట్టింగ్ పుడుతుందో అది నిజరా ఏంటిరా మ్యూజికా నీ గట్టం 10 సంవత్సరాల తర్వాత ఫ్రెండ్స్ అందరూ ఫ్యామిలీస్ తో కలుసుకుంటారంటే విండర్కి చాలా బాగుంది కదూ అమ్మా మేము కూడా వస్తాంరా కళ్ళకి వచ్చే కాలరేంగోటదే నీరేందగా హా నాకు టార్చర్ ఏంటా ఎప్పుడు చూసినా రాజు అవుతాను అంటావ్ నేరా నీ కాంపిటీషన్ ఆయనా నీ ఐటెంటి మా ఐటెంటరా ఒరేయ్ ఫ్రెండ్స్ అంటే వాల్యూలే కూడా పోతుందరా అసలు పెడ్జి పెట వాల్యూ ఏକୁంటావ్ నువ్వలా చేస్తూనే చ్ చ్ అండ్ లక్కీ కొండి

నువ్వు అక్కడికి వెళ్తే ప్రాణాలతో తిరిగి రావు వాళ్ళ నాన్న ఎవరో తెలుసా రే ఎందుకైనా మంచిది నువ్వు ఎక్కడికైనా పారిపోరా వాడి కూతురు సూసైడ్ అటెంప్ట్ చేసింది కాబట్టి ఒరే వాడు నిన్నే కాదురా నీ ఫ్యామిలీని కూడా వాదో హలో ప్రభా నేను భద్రం రైల్వే స్టేషన్కి వెళ్తున్నావు అమ్మ ప్రసన్న అమీర్పేట్ షాపింగ్కి వెళ్ళారు నువ్వు వాళ్ళని పికప్ చేసుకుని స్టేషన్లో డ్రాప్ చేయి సరేనన్నా ఒరే మనం ఎలాగో రేపు సాయంత్రం వైజాగ్ వెళ్తాం కదా అదేది ఈరోజు వెళ్దాంరా చెప్పరా సరే నిషా వాళ్ళ నీ కోసం రోడ్లు పంపించాడు వాళ్ళు మనల్ని అందరినీ చెత్త కొడుతున్నారు నేను మాత్రమే పోయాను రా వాళ్ళు మనల్ని కొడుతుంటే వీడియో తీశాను వాళ్ళు ఈ దగ్గర కూడా రావచ్చురా అందుకే నీకు అమ్మెస్ చేస్తున్నాను జాగ్రత్త

手伝ります。 బంగారు లేకుండా రోడ్డు మీద ఎలా కొట్టుకుంటున్నారు వచ్చారో ఏమిటో ఇలా వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిరాదు హలో నేను నిషా ఫాదర్ పది నిమిషాల్లో నువ్వు నా దగ్గరికి రావాలి రాకపోతే నా వాళ్లను కొట్టి ప్రాణాలతోనే వదిలేశావు నేను అలాంటి పొరపాటు చెయ్యి నీ ఫ్రెండ్స్ నా దగ్గరే ఉన్నారు నీకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం కదా నువ్వు తప్పకుండా వస్తావు నాకు తెలుసు అని ప్రభాస్ కదా చూడు ప్రభాస్ నా కూతురు పిచ్చిది ఏదైనా మనసులోనే దాచుకోవడం దానికి అలవాటు అందుకే సూసైడ్ దాకా వెళ్ళింది అది ప్రేమించానని ఒక్క మాట నాతో చెప్పుంటే ఈ పాటికి మీ ఇద్దరి పెళ్లి ధూంధాం గా చేసి ఉండేవాడిని బట్ నువ్వు చాలా లక్కి దానికి ఏదైనా అయ్యుంటే ఈ పాటికి నువ్వు ఎల్లుండే మీ ఇద్దరి పెళ్లి రెడీగా ఉండు సార్ మీ అమ్మా నాన్న వచ్చి కలవమని సార్ నాకు పెళ్లి కానీ నేను చెప్పేది ఒక